సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ సుకన్య. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా మనం ఒక ప్రాబ్లమ్ ఫేస్ చేస్తూ ఉన్నాం. చిన్న లేదు, పెద్ద లేదు, ముసలి లేదు, ముతక లేదు, ప్రతి ఒక్కరూ కూడా ఈ సూసైడ్, డిప్రెషన్, ఓవర్ థింకింగ్ తో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. సపోజ్ చిన్నపిల్లల్ని చూసుకున్నట్లయితే పేరెంట్స్ ఫోన్ ఇవ్వట్లేదనో, గేమ్స్ ఆడుకోవడానికి వెళ్ళనివ్వట్లేదనో, అడిగింది కొనిపించలేదనో సూసైడ్ చేసుకుంటున్నారు. కొంత ఏజ్ కి వెళ్తే 10th class exams లో ఫెయిల్ అయ్యామనో, ఇంటర్ ఎగ్జామ్స్ లో ఫెయిల్ అయ్యామనో, లేదంటే తెలిసి తెలియని వయసులో ప్రేమలో ఓడిపోయామని, ఇంకొంచెం ఏజ్ కి వెళ్తే జాబ్ రావట్లేదని, లవ్ లో ఫెయిల్యూర్ అయిపోయాము, ఇంకా నా బతుకు వేస్ట్ అన్న రేంజ్ లో ఫీల్ అయిపోయి ప్రతి చిన్నదానికి సిల్లీ సిల్లీ రీజన్స్ కి కూడా సూసైడ్ అనేది ఒక ఫ్యాషన్ లాగా తీసుకుంటున్నారు. సో అసలు వీటన్నిటికీ రీజన్స్ ఏంటి? ప్రజలు ఎందుకు ప్రతి చిన్నదాన్ని ఇలా ఓవర్ థింకింగ్ గా తీసుకొని సూసైడ్ దాకా ఆలోచనలకు ఎందుకు వెళ్తున్నారో ఎవరి దగ్గర ఆన్సర్ లేదు. సో అందుకే ఈ రోజు అయితే నేను మీకోసం మీ ముందుకి ఒక సైకియాట్రిస్ట్ మీ ముందుకు వచ్చేసాను. మరి మనతో ఉన్నారు ఇప్పుడు డాక్టర్ రమ్య గారు. మరి అసలు ఈ ప్రజల మానసిక స్థితి ఎందుకు ఇలా ఉంటుంది, అంతకు ముందు రోజుల్లో లాగా ఎందుకు ఉండట్లేదు, ప్రతి చిన్నదానికి చిన్న పెద్ద తేడా లేకుండా ఎందుకు అనవసరంగా వాళ్ళ ప్రాబ్లమ్స్ ని వాళ్ళే ఫేస్ చేస్తున్నారు అనేది మేడం మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే రమ్య గారు.
నమస్తే సుకన్య గారు.
మేడం, అసలు చెప్పండి, ఇప్పుడు ప్రతి ఒక్కరు అంతకు ముందు ఎక్కడా లేదు, ఇక్కడ చూసుకున్నట్లయితే చిన్న లేదు పెద్ద లేదు, ప్రతి ఒక్కరు కూడా మానసికంగా నేను బాగలేదు, లేకపోతే ప్రతి చిన్నదానికి డిప్రెషన్, ఓవర్ థింకింగ్, ఒంటరిగా ఉండాలనుకోవటం, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకోవటం, సైలెంట్ గా కామ్ గా ఉండాలనుకోవటం, ఇంకా మాట దాటితే ప్రతి సిల్లీ సిల్లీ రీజన్స్ మనం చూస్తూనే ఉన్నాం.
అవును,
సినిమాకి తీసుకెళ్లలేదని భర్త, లేదంటే పేరెంట్స్ ఫోన్ ఇవ్వలేదని, ఇలాంటి వాటికి సూసైడ్ చేసుకుంటూనే ఉన్నారు. అసలు ఈ మానసిక ఆరోగ్యం అంటే ఏంటి
చాలా మంచి ప్రశ్న వేశారు సుకన్య గారు. ముందు మనం అసలు మానసిక ఆరోగ్యం గురించి తెలుసుకునే ముందు అసలు ఆరోగ్యం అంటే ఏంటో తెలుసుకుంటే మంచిదన్నమాట. ఓకే, ఇప్పుడు ఎవరైనా ఒకళ్ళు కంప్లీట్ గా హెల్తీగా ఉన్నారా లేని తెలియాలంటే శారీరకంగాను మానసికంగాను దృఢంగా ఉంటేనే వాళ్ళని కంప్లీట్ హెల్త్ అని అంటాం అనమాట. ఓకే, ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకు నేను జవాబు చెప్తాను. మానసిక ఆరోగ్యం అంటే healthy thoughts, healthy feelings, healthy life style ఉంటే ఖచ్చితంగా అది మనం మానసికంగా హెల్దీగా ఉంటాము.
మేడం? ఇప్పుడు ఇక్కడ హెల్దీ లైఫ్ స్టైల్ అనగానే అంటే ప్రెసెంట్ డేస్ చూద్దాం, ప్రెసెంట్ డేస్ ని బట్టి మనం వెళ్ళిపోతాము.
అవును,
హెల్దీ లైఫ్ స్టైల్ అనగానే పేరెంట్స్ ఏమనకూడదు, చిన్న పెద్ద అన్ని తేడా లేకుండా 9 ఏళ్ళోడు అడిగినా 10 ఏళ్ళు అడిగినా బండి ఇచ్చేసేయాలి. ఫ్రీ ఫైర్స్, పబ్జీలు, గేమ్లు పెట్టి బెట్టింగ్లు పెట్టి ఆడతాను అంటే వాళ్ళకి ఇచ్చేసేయాలి. వాళ్ళు లవ్ లో ఫెయిల్ అయినా ఏమనకూడదు, అసలు లవ్ జోలు పోయినా ఏమనకూడదు, బెట్టింగ్స్ కాసినా ఏమనకూడదు, స్కూల్ ఎగ్గొట్టినా ఏమనకూడదు, ఫెయిల్ అయినా ఏమనకూడదు. వీటన్నిటిని తీసుకుని వీళ్ళు ఒక సూసైడ్ దాని కింద వెళ్ళిపోయి ఒక డిప్రెషన్ గా వెళ్ళి ఓవర్ థింకింగ్ లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. అసలు ఇవన్నీ కూడా కారణం ఏంటి అని అంటే వాళ్ళ ఓవర్ థింకింగ్.
అవును,
ఈ ఓవర్ థింకింగ్ అనేది అసలు వాళ్ళకి ఎందుకు వస్తుంది అంటారు?
ఇది కూడా Good question. Actually ముందుగా అసలు ఓవర్ థింకింగ్ అనేది పక్కన పెట్టేస్తే, ఒక సైకియాట్రిస్ట్ దగ్గరికి మీరు చెప్పినట్లు చాలా మంది పేరెంట్స్, స్కూల్ టీచర్స్ అవ్వచ్చు కానీ పేరెంట్స్ కానీ ఎవరైనా సరే తల్లిదండ్రులు మన దగ్గరికి పిల్లలు రారు. మీరు చెప్పినట్లు పిల్లలు రాకపోవచ్చు, ఒక వైఫ్ హస్బెండ్ కోసము, ఒక తల్లి వాళ్ళ ఒక కొడుకు కోసం మన దగ్గరకు వస్తూ ఉంటారు. ఏంటంటే సింపుల్, మా అబ్బాయికి బాలే అంటే వాళ్ళు రావడానికి ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే స్టిగ్మా అంటాం. అంటే ఏంటి, ఇంకా ఒక మానసిక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే ఇంకా కూడా ఒక పిచ్చి డాక్టర్కి వెళ్తున్నామా అన్న ఒక అపోహ అయితే ఉంది, స్టిల్ అనేది ఉంది.
అవును, సైకియాట్రిస్ట్ అనగానే ఎలా అనిపిస్తుంది అంటే ప్రజలకి వీళ్ళకి ఏదో పిచ్చెక్కింది అందుకని చెప్పి మేడం దగ్గర తీసుకెళ్తున్నారు.
ఇప్పుడు ఒక అక్కడికి రావడానికి, ఆ హాస్పిటల్ వెళ్ళడానికి కూడా చాలా మంది హెసిటేట్ చేస్తున్నారు.
అవును.
అదే మనకి మోకాలు నొప్పి వచ్చిందంటే ఎముకల డాక్టర్ ఎక్కడున్నారని చెప్పి వెతుక్కుంటూ వెళ్తాం. పొట్టలో నొప్పి వచ్చిందంటే ఒక సర్జరీ డాక్టర్ కానీ పొట్టలో నొప్పి ఎందుకు వస్తుంది తెలుసుకోవాలన్న దాంతో పేషెంట్ స్వయంగా వెళ్తారు, వాళ్ళే ట్రీట్మెంట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. వెరాజ్ మీరు అడిగిన క్వశ్చన్ లో ఒక మానసిక డాక్టర్ దగ్గరికి రావాలంటే చాలా సార్లు ఆలోచించడం అయితే జరుగుతుంది. మన దగ్గరికి వచ్చేక ముందే చాలా మంది తాయెత్తులు కట్టించుకోవడము, లేకపోతే ఇప్పుడు బయట నాటు వైద్యాలు తీసుకోవడము, ఇవన్నీ చేసుకొని మా దగ్గరికి లాస్ట్ స్టేజ్ లో రావడం జరుగుతుంది. ఇది చాలా మంది చదువుకోని వాళ్ళే కాదు, ఈవెన్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కూడా కొంతమంది హెసిటేట్ అయితే చేస్తున్నారు. ఈ మధ్య నేను ప్రాక్టీస్ చేసిన తర్వాత నోటీస్ చేయడం ఏంటంటే, ఇప్పుడిప్పుడు కొంతమంది అవగాహన తెలుసుకొని ఎవరికైతే మానసికంగా ఇబ్బంది పడి వాళ్ళకి తగ్గిన వాళ్ళు ఉన్నారో కొంతవరకైనా, అంటే నేను అన్ని జబ్బులు వెంటనే తగ్గుతాయని చెప్పను, మానసిక ఆరోగ్యం మనము పూర్తిగా సాధించాలంటే ఖచ్చితంగా ఇది ఒక మల్టిపుల్ సెషన్స్ టైం పడుతుంది, కొంచెం దీర్ఘకాలంగా ఉండే ఇబ్బందే. ముందు ఫస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ తెలుసుకోవాలి, దీనికి ఇంత టైం పడుతుంది. వెంటనే ఇప్పుడు షుగర్ ఉంటుంది, బీపీ ఉంటుంది, అప్పటికప్పుడు టాబ్లెట్ వేసుకుంటే వెంటనే కంట్రోల్ అయిపోదు కదా, ఒక క్రానిక్ ఇల్నెస్.
అవును.
ఇది కూడా మాకు మానసిక ఆరోగ్యం కూడా ఇబ్బందులు కూడా ఇలాంటివి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసేసి మీరు అడిగారు పిల్లల్లో ఎందుకు ఇట్లా అవుతుంది, పెద్దల్లో ఎందుకు ఈ విధంగా వీళ్ళు తయారవుతున్నారని. బేసిక్గా మనకి ఒక ఇన్నర్ పర్సనాలిటీ అనేది ఉంటుంది. కొంతమంది ఇంట్రోవర్ట్స్ అని ఉంటారు, కొంతమంది ఎక్స్ట్రోవర్ట్స్ అని ఉంటారు. మెయిన్ ఈ పర్సనాలిటీ పట్టి కూడా, అంటే పర్సనాలిటీ అనేది ఒక జబ్బు కాదు, అది మనకుండే ఫస్ట్ నుంచి వచ్చిన జెనెటిక్స్ ద్వారా వచ్చిన.
అవును.
ఇప్పుడు ఒకే తల్లికి ఇద్దరు బిడ్డలు పుడితే పెద్ద అబ్బాయి కొంచెం దుడుగ్గా ఉండుండొచ్చు, చిన్న అబ్బాయి కొంచెం సాఫ్ట్ గా ఉండొచ్చు. ఎందుకంటే దానికి కారణం ఉండదు, బై జెనెటిక్స్ రావచ్చు, వాళ్ళు పెరిగిన వాతావరణం బట్టి కూడా ఉంటుంది అనమాట. సో ఇంట్రోవర్ట్స్ ఎక్స్ట్రోవర్ట్స్ అనే టర్మ్ ఎందుకు యూజ్ చేశానంటే, ఇప్పుడు ఏదన్నా ఒక ప్రాబ్లమే ఉంటుంది, వెరాజ్ ఫ్యామిలీలో ఒక ప్రాబ్లం ఉన్నప్పుడు ఇంట్రోవర్ట్స్ ఒకలాగా దాన్ని తీసుకుంటారు, ఎక్స్ట్రోవర్ట్స్ ఒకలాగా తీసుకుంటారు. అదే సిచ్యువేషన్ ని ఒకడు స్ట్రెస్ఫుల్ గా ఫీల్ అవుతాడు, ఇంకొకటి ఛాలెంజింగ్ గా తీసుకుంటాడు. ఈ ఫ్యాక్టర్స్ అన్ని కూడా మనకి సంబంధం ఉంటాయి అనమాట అతనికి వచ్చే ఇబ్బందులు. కొన్ని ఈజీగా ఎవరైతే షేర్ చేసుకుంటారో, ఏదైనా చిన్న టాపిక్, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది, ఒకరి దగ్గర అప్పు చేశారు ఫర్ ఎగ్జాంపుల్, మనం ఎట్లా దాన్ని తీర్చాలని మనం ఆలోచిస్తే బెటరా, లేకపోతే అయ్యో నేను అప్పు చేసేసానే, ఇప్పుడు నేను అప్పు తీర్చలేను కాబట్టి చనిపోవాలి అట్లా ఆలోచించడం అనేది మంచిది కాదు.
అవును.
బట్ ఈ ఎవరైతే ఇంట్రోవర్ట్స్ ఉన్నారో ఎవరికి చెప్పుకోలేక వాళ్ళలో వాళ్ళే సఫర్ అయ్యాయి, ఈవెన్ దో ఫ్రెండ్స్ ఉన్నప్పటికీ వాళ్ళ దగ్గర సహాయం తీసుకోవాలంటే మొహమాటం.
అది ఒక ఎక్స్ట్రోవర్ట్ ఉంటాడు, అతను ఏంటంటే రే నేను ఇట్లా అప్పులు చేస్తున్నాను, ఒక నలుగురు దగ్గర మళ్ళీ అతనన్నా తీసి కట్టాల్సిన వాటికి మెయిన్ కట్టేసేసి మళ్ళీ ఎట్లా ఒకటి ప్లాన్ చేసుకుంటాడు.
అవును.
This is also one reason అనమాట. అంటే మానసిక ఇబ్బందులు రావడానికి పర్సనాలిటీ కూడా బేస్ అయి ఉంటుంది.
ప్రస్తుత సమాజంలో అసలు సైకియాట్రిస్ట్ అనే పాత్ర ఒకటి ఉందని చాలా మందికి కూడా తెలియదు. ఒకవేళ తెలిసినా చాలా బెనుకుగా ఫీల్ అవుతారు రావటానికి. అది ఎంతవరకు అవసరం అని అంటారు? ఎలాంటి పీపుల్ రావాలి మీ దగ్గరికి?
యా, మెయిన్ గా ఒక సైకియాట్రిస్ట్ అంటే మానసిక డాక్టర్ దగ్గరికి ఎవరెవరు అప్రోచ్ అవ్వచ్చు అంటే, మనం జనరల్ గా అందరికీ తెలిసిందంటే అదే నీకు పిచ్చి పట్టిందని కొంతమంది హేళన చేస్తూ ఉంటారు.
అవును.
మనం ఏదన్నా ఒక మాట్లాడేదానికి ఒక 2-3 ఎక్స్ట్రాలు మాట్లాడినా ఏంట్రా పిచ్చి పట్టి మాట్లాడుతున్నావు అంటారు. అది జోక్ గా తీసుకునేది వేరు, బట్ రియల్ గా ఎవరైతే నిజంగా సఫర్ అవుతున్నారో అవమానంగా తీసుకుంటారు.
అవమానంగా తీసుకుంటారు దాన్ని.
ఎవరైతే నిజంగా సఫర్ అవుతున్నారో వాళ్ళకి మనం మెయిన్ ఇంపార్టెన్స్ అనేది ఇవ్వాలన్నమాట. అంటే ఏంటి, ఇప్పుడు సడన్ గా కొంతమంది మన ఫ్యామిలీ ఫ్రెండ్సే ఉంటారు, వాళ్ళ యొక్క బిహేవియర్ వాళ్ళ యొక్క పర్సనాలిటీ మనకి ముందు నుంచి తెలిసి ఉంటుంది. ఏంటి what is he అని మనకు తెలుస్తుంది. బట్ ఫ్యూ డేస్ గా లేకపోతే ఫ్యూ వీక్స్ గా ఉండాల్సిన దానికన్నా డల్ గా ఉంటారు, లేకపోతే ప్రవర్తనలో మార్పు వస్తూ ఉంటుంది. అది ఎవరు నోటీస్ చేస్తారు? తెలియని వాళ్ళు నోటీస్ చేయలేరు. మన వెల్ విషర్స్, మన family friends, close circle family members మటుకే notice చేయగలరు. అలా డీవియేషన్ ఉన్నప్పుడు ఫస్ట్ మనమే ఏమైందని we can ask them, అసలు ఏమైంది, ఎందుకు ఇలా డల్గా ఉంటున్నావు అంటే వాళ్ళు చెప్పగలిగితే అది ఫస్ట్ ఫ్యూ డేస్ లోనే మనం తెలుసుకొని మనం ఏమైనా హెల్ప్ చేయగలం. ఓకేనా? సో ఫస్ట్ అసలు సైకియాట్రిస్ట్ని ఎవరెవరు సంప్రదిస్తారని మాట్లాడుకుంటే మనకి సైకియాట్రీ పరంగా కొన్ని జబ్బులు అనేవి ఉన్నాయి. ఓకేనా? డిప్రెషన్ అంటాము, యాంగ్జైటీ అంటాం, డిప్రెషన్ యాంగ్జైటీ ఉంటుంది. ఇవి కాకుండా ఓసిడి ఉంటుంది. మీకు మహానుభావుడు సినిమా చూసే ఉంటారు.
చూసారు.
సో ఆల్మోస్ట్ దానికన్నా వర్స్ట్ కేసెస్ కూడా ఉంటాయి ఓసిడిలో.
అవును. అదే చాలా ఎక్కువ అని అన్నారు అందరూ.
ఓకేనా? సో ఇవి కాకుండా మద్యానికి, స్మోకింగ్ కి, ఇతర మత్తు పదార్థాలకి బానిస అయ్యే వాళ్ళు ఉంటారు. వీళ్ళు సైకియాట్రిస్ట్ ని సంప్రదించవచ్చు. మనం సైకియాట్రిస్ట్ రోల్ అసలు తీసుకున్నట్లయితే చిన్న పిల్లలకి అవసరం ఉంటుంది, అమ్మాయిలకి అబ్బాయిలకి ఈక్వల్ గానే అవసరం ఉంటుంది. అంటే అమ్మాయిలకే మానసిక ప్రాబ్లమ్స్ వస్తాయని లేవు, అబ్బాయిలకే వస్తాయని లేవు, ఈ ఏజ్ గ్రూప్ కే వస్తాయని లేవు. ఈచ్ అండ్ ఎవ్రీ స్టేజ్ లో సైకియాట్రిస్ట్ రోల్ అనేది ఉంటుంది. చిన్న పిల్లల విషయానికి వస్తే మనం అంటే చిన్నప్పటి నుంచి ముసలి వాళ్ళ వరకు ఏ ఏ స్టేజ్ లో ఎవరెవరికి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, వాళ్ళకి ఎలా సైకియాట్రిస్ట్ రోల్ అనేది అవసరం అనేది చూద్దాం. ఓకేనా? సో చిన్న పిల్లలు చాలా మంది మీరు చూసే ఉంటారు, మెంటల్ రిటార్డేషన్ అంటూ ఉంటారు, ఇంకోటి ఆటిజం, ఇంకోటి ADHD. Mental retardation అంటే కొన్ని కారణాల వల్ల వాళ్ళకి చిన్నప్పుడు పుట్టిన తర్వాత కానీ ఎదుగుదల లోపం వల్ల కానీ మెదడుకి రక్త సరఫరా ఆక్సిజన్ అనేది అందాల్సిన టైంలో అందకపోవడం వల్ల కొన్ని డ్యామేజెస్ జరుగుతాయి మెదడులో. వాళ్ళకి పోను పోను మైల్ స్టోన్స్ అంటాం, అంటే ఎదిగే దశలో రావాల్సిన ఇప్పుడు కూర్చోవాల్సిన స్టేజ్ కి కూర్చోలేకపోవడం, నించోవాల్సిన స్టేజ్ కి నించోలేకపోవడం, ఇలాంటి మనవి కామన్ గా చూస్తూ ఉంటాం. వాళ్ళల్లో కాన్సన్ట్రేషన్ అవి ఉండవు, మెదడుకి సంబంధించి తెలివితేటలు అవి కావాల్సిన ఏజ్ లో అప్రోప్రియేట్ గా ఉండవు. అంటే వాళ్ళకి 9 years అనుకోండి సపోజ్ ఎగ్జాంపుల్, 9 years అయినప్పటికీ అతను ఒక ఐక్యూ అంటే ఇంటెలిజెంట్ కోషంట్ అంటాం అనమాట. అది చిన్న ఒక 3 years బేబీకి ఉండేదో 4 years బేబీకి ఉండేదో ఉండొచ్చు. Even though he's appears 9 years, వాళ్ళ ఒక మెదడు ఏజ్ కూడా ఉంటుంది. అది 3 years 4 years age వరకే ఉంటుంది. ఇలాంటి వాళ్ళని కూడా మనం అసెస్ చేసి వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉందనేది కూడా మనం చూసి నిర్ణయించుకోవాలన్నమాట ఉంది. ఎందుకంటే చాలా మంది ఏమంటారంటే మా అబ్బాయి 9 ఏళ్ళమ్మా, మనకి ఎలా తెలుస్తుందంటే స్కూల్ టీచర్స్ ఐడెంటిఫై చేస్తారు. కొంతమంది పల్లెటూరులో అయితే ఎదిగేటప్పుడు తెలివితేటలు వస్తాయని మేము ఇంకా చూపించలేదమ్మా అంటారు. కానీ అది వాస్తవం కాదు, అది ముందుగానే బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది. సో వీళ్ళు చదువు పరంగా ఏకాగ్రత పెట్టలేరు, స్కూల్లో పర్ఫార్మెన్స్ అనేది పూర్గా ఉంటుంది. టీచర్స్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలా మనకి చాలా మంది పేషెంట్స్ రెఫర్ చేయడం జరుగుతుంది అనమాట. ఐక్యూ అనేది తక్కువ ఉంటుంది. ఇది చిన్నపిల్లలు ఒకటి. ఇంకోటి ఆటిజం, ఇంకోటి ADHD అంటాం. ఇవి మెయిన్ చిన్నపిల్లల్లో ఉండే problems. Next coming to adolescence అంటాం. అంటే ఏంటి, కౌమార దశ. అటు వాళ్ళు చెప్పే స్టేజ్ లో అంటే వినిపించుకునే స్టేజ్ లో ఉండరు, మనం చెప్పింది కూడా వినరు, మాకు తెలిసింది అనుకుంటాం.
అవును.
ఎస్పెషల్లీ మీరు ఇందాక చెప్పారు సూసైడల్ థ్రెట్స్ చేసేది కానీ ఆ ఇంపల్సివ్ బిహేవియర్ కానీ ఈ అడోలసెంట్ ఏజ్ గ్రూప్ లో ఎక్కువ ఉంటుంది. చాలా మంది పిల్లలు ఈ దశలోనే చెడు వ్యసనాలకి పోవడము, చెడు ఆలోచనలకి వెళ్ళడం అనేది జరుగుతుంది. మీరు చెప్పారు కదా ప్రేమ లేకపోతే
వాళ్ళకి అసలు దాని మీనింగ్ కూడా తెలియదు. అంటే నేను రీసెంట్ గా చూసాను, వాళ్ళకి దీని మీనింగ్ కూడా తెలియదు. 13 years పాప, ఆ అబ్బాయికి 20 years, అసలు దాని మీనింగ్ కూడా తెలియదు. ఆ అమ్మాయి మెచ్యూర్ అయ్యి కూడా 3 months అనమాట అయింది. వీళ్ళిద్దరూ ప్రేమ పెళ్లి అని అన్నారు, సూసైడ్ దాకా వెళ్ళారు, గోలలు రచ్చలు రంబోలాలు అయిపోయాయి.
ఈ మధ్య మా దగ్గరికి వచ్చే చాలా మంది కౌన్సిలింగ్ లో పేరెంట్స్ వచ్చేవి ఇవే. చాలా మెడికల్ లీగల్ కేసెస్ కూడా ఇవే అవుతున్నాయి అనమాట. మనం చూసినట్లయితే వాళ్ళకి తెలిసి తెలియని ఏజ్ లో ఓకేనా, దీనికి నేను ఎందుకు వీళ్ళు ఎలా తయారవుతారో రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా నేను ఒక క్లుప్తంగా చెప్తాను. మెయిన్ గా ఏమన్నా సరే కొన్ని హై రిస్క్ ఫ్యాక్టర్స్ అని ఉంటాయి. అసలు మానసిక జబ్బులు మన వంశపారంగా పరంగా వచ్చేవి కొన్ని అయితే, మనం పెరిగిన వాతావరణం, ఫ్యామిలీ, దీన్ని బట్టి కూడా మనిషి అనేది మైండ్ లో మార్పులు చెందుతూ ఉంటాయి అనమాట. ఎస్పెషల్లీ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఇలాంటి పిల్లలు ఇలా మారడానికి గల కారణం కొన్ని ఫ్యామిలీ ఇష్యూసే ఉంటాయి. ఎవరు ఉండరు, పేరెంట్సే ఉంటారు. మీరు చాలా మంది మీరు అడిగారు డివోర్స్ దాకా వెళ్తున్నారు. ఒక చైల్డ్ ముందే ఒక మదర్ ఫాదర్ తిట్టుకోవడం, కొట్టుకోవడం, అసభ్యంగా మాట్లాడుతూ ఉంటే ఇవన్నీ ఇంపాక్ట్ పిల్లల మీద అనేది ఖచ్చితంగా పడడం జరుగుతుంది. వాళ్ళు ఏమనుకుంటారంటే ఓహో వాళ్ళు సూసైడ్ అటెంప్ట్ చేసి ఉంటారు మదర్ ఫర్ ఎగ్జాంపుల్, ఓకే ఎవరైనా అరిస్తే మనం ఇలా సూసైడ్ చేసుకోవాలి, ఇమిటేటింగ్ బిహేవియర్ అనేది వాళ్ళు డెవలప్ చేసుకుంటారు. ఎవరైనా మనతో గట్టిగా మాట్లాడితే మనం గట్టిగా మాట్లాడాలి, చెడుని కూడా ఎక్కువ గ్రాస్ప్ చేసే అవకాశం ఉంటుంది అనమాట.
Thank you madam, thank you so much. Me valuable టైంని మాకు అందించి మా ప్రేక్షకులకి ఎంతగానో మంచి మంచి సలహాలు ఇచ్చారు. సో ఇలాంటి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నేను మీ సుకన్య.